మద్యపానం అంటే సురాపానమని, అంటే మందు తాగితే అమృతం తాగినంత కిక్కిస్తుందని కొందరు వర్ణిస్తుంటారు. మందులో ఉన్న మజా అలా ఉంటుందని వాళ్ళ అభిప్రాయం. అందుకే కాబోలు ఆల్కహాల్ అంటే అంత క్రేజ్. బాధ వేసినా, సంతోషం వచ్చినా, లాభం వచ్చినా, నష్టం వచ్చినా, చుట్టం వచ్చినా, బంధువు పోయినా, ఇలా ఏది జరిగినా మందుకు లింకు పెడుతూ ఏదో ఒక కారణం చేత తాగడం కామన్. కానీ ఆ దేశంలో గత డెబ్బై మూడు సంవత్సరాలుగా ఎవరూ మందు ముట్టలేదంటే మీకు ఆశ్చర్యం కలుగుతుందా? ఈ విశేషాల గురించి ఈ వీడియోలో మీకోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us. Welcome to the channel Saradaga Kasepu. ఆ డెబ్బై మూడు సంవత్సరాలుగా మందు ముట్టని దేశం ఏంటనుకుంటున్నారా? అదే saudi arabia special. ఆ దేశంలో మందు బ్యాన్ చేసి డైమండ్ జూబ్లీ దగ్గర పడుతుంటే ఆశ్చర్యం వేయక మానదు. ఇండియాలో, అందులో తెలుగు రాష్ట్రాల్లో మందు లేకుండా ఏడు గంటలే ఉండలేరు. అలాంటిది డెబ్బై మూడేళ్లుగా ఆల్కహాల్ వినియోగానికి దూరంగా ఉన్నారు ఆ దేశ ప్రజలు. కానీ కొన్నిసార్లు ట్రెండ్ తగ్గట్టు మారాల్సిన పరిస్థితి తప్పదు కదా. అందుకే ఇప్పుడు ఇన్నాళ్ళ నిబంధన ఎత్తివేసి మందు అమ్మకాలకు ఛాన్స్ ఇవ్వాలని సౌదీ పాలకులు డిసైడ్ అయ్యారట. రెండు వేల ఇరవై ఆరు ఫీఫా వరల్డ్ కప్ లో సౌదీలో నిర్వహించనున్నారు. అందుకోసం saudi arabia చారిత్రాత్మక నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమైంది. Expo twenty thirty FIFA World Cup two thousand twenty four నిర్వహణలో భాగంగా ఆల్కహాల్ పై ఉన్న బ్యాన్ ను ఎత్తివేయాలనే ప్లాన్ ఉందట ఈ ఎడారి దేశం. ఆల్కహాల్ అమ్మకానికి అనుమతించడం వలన యుఏఈ, బహ్రెయిన్ దేశాలతో టూరిజంతో పోటీ పడేందుకు ఉపయోగపడుతుందని భావిస్తున్నారు అక్కడి అధికారులు. ఫ్యూచర్ ఈవెంట్స్ అండ్ టూరిజం కోసం వైన్, బీర్, సీడర్ మొదలైన మందును దేశవ్యాప్తంగా ఆరు వందల లొకేషన్లో లైసెన్స్ ఇచ్చి మరీ అనుమతించనున్నారు. అందులో ముఖ్యంగా five star hotels, luxury resorts, Neom, Sindalah Island, Red Sea project మొదలైన టూరిస్ట్ స్పాట్లలో ఆల్కహాల్ అమ్మేందుకు ప్లాన్ చేస్తున్నారు. అసలు ఇక్కడ ఎలాంటి ఆల్కహాల్ అమ్ముతారంటే, అయితే ఇందులో కేవలం ఇరవై శాతం ఆల్కహాల్ పర్సెంట్ కంటే తక్కువ ఉన్న బ్రాండ్స్ మాత్రమే ఇక్కడ పర్మిషన్ ఇవ్వనున్నారు. ఆల్కహాల్ శాతం ఇరవై శాతానికి మించి ఉండకూడదు. అంటే లైట్ బీర్, లైట్ వైన్ ఇలాంటివి మాత్రమే అమ్మనున్నారు. అదేవిధంగా ఇండ్లు, షాపులు, పబ్లిక్ ప్లేస్లో మద్యం వినియోగం, అమ్మకం నిషిద్ధం. అదేవిధంగా వ్యక్తిగతంగా ఎవరైనా తయారు చేయడం, వినియోగించడం కూడా నిషేధమే. లైసెన్స్ ఉన్న హోటల్ స్టాఫ్ మాత్రమే సర్వ్ చేయాల్సి ఉంటుంది. ఈ డెబ్బై మూడేళ్ల నిషేధానికి అంతం అది మొదలైందా? సౌదీ తీసుకొస్తున్న alcohol పాలసీ విజన్ ట్వంటీ థర్టీలో భాగంగా తీసుకొస్తున్నట్లు ఆ దేశ అధికారులు చెప్తున్నారు. ఈ నిర్ణయంతో డెబ్బై మూడేళ్లుగా అనుసరిస్తున్న నిషేధానికి ముగింపు పలకనున్నట్లు అవుతుంది. టూరిజం, వినోదం, హాస్పిటాలిటీ పెంపొందించేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించారు. దీని వలన ఆదాయం పెరగడంతో పాటు యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని భావిస్తున్నారు. Saudi Arabia Abdulaziz Al Saud అధ్యక్షతన వహాబీ ఇస్లాం అనుసరించి పంతొమ్మిది వందల ముప్పై రెండులో ప్రత్యేక రాజ్యంగా ఏర్పాటైంది. షరియాలా పాటించే ఈ దేశంలో అప్పటి నుంచి ఆల్కహాల్పై నిషేధం ఉంది. అయితే చట్టపరంగా పంతొమ్మిది వందల యాభై రెండులో పూర్తిగా బ్యాన్ చేశారు. దారుణమైన చట్టాల నుంచి దేశాన్ని మోడర్న్ సొసైటీ వైపు తీసుకునేందుకు యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ అధ్యక్షతన పలు మార్పులు తీసుకువస్తున్నారు. మహిళా హక్కులకు కొంతవరకు పెంపొందించారు. డ్రైవింగ్ చేయడం, అథ్లెట్స్లో పాల్గొనడం, పురుషులతో పార్టీలలో పాల్గొనడం మొదలైన అవకాశాలను మహిళలు కల్పించారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో సినిమాలపై ఉన్న బ్యాన్ కూడా ఎత్తేశారు. బ్లాక్ పాంథర్ సినిమాను ప్రదర్శించి సౌదీలో తొలిసారి సిల్వర్ స్క్రీన్ తీసుకొచ్చారు. లేటెస్ట్గా ఫీఫా వరల్డ్ కప్ వంటి ఇంటర్నేషనల్ ఈవెంట్స్ నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడంతో పాటు alcohol ban చేయడం కూడా విశేషం. చూశారు కదా ఫ్రెండ్స్, మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో పోస్ట్ చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి.